నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలా చేయాలి? జాతకంలో ఏ గ్రహం అనుకూలంగా లేదో ఆయా గ్రహాలకు ఆయా రోజుల్లో ప్రదక్షిణ చేయటం చాలా ఉత్తమం. ప్రతికూలత అధికంగా ఉన్నప్పుడు దానాలు కూడా చేయాలి. ఆదిత్యాయాచ సోమాయ మంగళాయ బుధాయాచ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది నవగ్రహ స్తోత్రం. మామూలుగా అయితే ప్రతిరోజు నవగ్రహాలకు ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. నవగ్రహాలకు సాష్టాంగ నమస్కారం చేయనే చేయకూడదు. ఇతరులు ముట్టించిన దీపంతో మన దీపాన్ని వెలిగించకూడదు నవగ్రహాల దగ్గర. శని గ్రహానికి శనివారం మాత్రమే 9 ప్రదక్షిణలు చేయాలి, గుర్తుపెట్టుకోండి. మామూలు రోజుల్లో నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయకూడదు. శని గ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కరించకూడదు, కళ్ళల్లో చూడకూడదు. గ్రహాలపై మామూలు సమయాల్లో పసుపు, కుంకుమలు, నవధాన్యాలు అసలు వేయకూడదు. navagrahalu ప్రదక్షిణ చేసేటప్పుడు విగ్రహాన్ని తాకకూడదు, ముట్టకూడదు. నవగ్రహ ప్రదక్షిణ అనంతరం కాళ్ళు కడగటం చేయకూడదు. ఒక్క శని గ్రహానికి అభిషేకం చేసిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి, కాళ్ళు కడుక్కోవాలి. నవగ్రహాల్లో పాటుగా మిగతా దేవతలు కలిపి ఒకేసారి ప్రదక్షిణ చేయనే చేయకూడదు. ఇతరులతో మాట్లాడుతూ, ఇతరులను చూస్తూ నవగ్రహ ప్రదక్షిణ అస్సలు చేయకూడదు. నవగ్రహ ప్రదక్షిణ సమయంలో నవగ్రహ స్తోత్రం చదవటం ఉత్తమము. నవగ్రహాలకు ఇచ్చే దానంలో పూర్ణ ధాన్యాన్ని మాత్రమే దానంగా ఇవ్వాలి. ఖండించిన ధాన్యం, పప్పులు, పిండి ఇవ్వకూడదు. బ్రాహ్మణ సహాయం లేకుండా గ్రహ పూజలు చేయకూడదు. గ్రహానుకూలం కోసం చేసే దానము లేదా తప్పకుండా సద్బ్రాహ్మణులకు మాత్రమే ఇవ్వాలి. అన్యులకు గ్రహదానం చేయనే చేయకూడదు.